ఉన్నవాడికి, వివేకం ఉన్నవాడికి ఆయుధాలే అవసరంలా, అందుబాటులో ఉన్న దేన్నైనా వినియోగించి వాడు విజయం సాధించగలడు అన్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. దీనికి దావీదు కూడా మనకు ఒక నిదర్శనం. ఆయనకి పైనుంచి కింద దాకా కవచాలు లేవు, కత్తులు ఈటలు ఏమీ లేవు. దేవుని మీద విశ్వాసం ఉంది, తన దగ్గర ఉన్నదే తీసుకున్నాడు. దావీదు దగ్గర ఉన్నది వివేకం. చూసారా మీరు? వివేచన ఉంది, వివేకం ఉంది, రెండు ఉన్నాయి దావీదు దగ్గర. ఎందుకు చెప్తా, ఇప్పుడు ఈట తీసుకొని పోయాడు అనుకోండి, ఈట తీసుకుంటే యుద్ధం వేరు. ఈట తీసుకొని నుదుటను కొట్టగలడా? కత్తి తీసుకొని పోయాడు అనుకోండి, సౌలు మాటిని కత్తి తీసుకొని నుదుటిలో గుచ్చగలడా?